నమస్కారం స్నేహితులారా, మీరెప్పుడైనా ఆలోచించారా, ప్రపంచమంతా భయపడే ఆ మరణాన్ని మన పూర్వీకులు స్వచ్ఛందంగా భావించేవారని, మీ జన్మతేదీ కేవలం ఒక సంఖ్య మాత్రమేనని, మీ శరీరం నిజంగా వయస్సును వెనక్కి అంటే వృద్ధాప్యం నుండి యవ్వనం వైపు మళ్లించగలదని? సాధ్యమేనా? ఊహించండి, నేను మీతో ఇలా చెబితే, మీ వెన్నుముక యొక్క అతి క్రింది భాగం మరియు మెదడు మధ్య ఒక రహస్య మార్గం ఉంది. అక్కడ ఒక ప్రత్యేక రకం ద్రవం లేదా లిక్విడ్ ప్రవహిస్తుంది. దాన్ని సరైన విధంగా ఉపయోగించినట్లయితే మీ ముఖంపైన ముడతలు అదృశ్యమవుతాయి, తెల్ల జుట్టు నల్లగా మారవచ్చు మరియు 100 సంవత్సరాల వయసులో కూడా 25 సంవత్సరాల యువకుడి లాంటి శక్తిని అనుభవించవచ్చు. ఇదేదో సైన్స్ ఫిక్షన్ లేదా సినిమా కథ కాదు, కానీ భారతదేశం యొక్క కోల్పోయిన అత్యున్నత విజ్ఞానం. దాన్నే కాయకల్పం అంటారు. ఈరోజు మనం ఆ ప్రాచీన ఖజానాను తెరుస్తున్నాం. దాన్ని ఋగ్వేదం నుండి ఆధునిక జెనెటిక్స్ వరకు ధృవీకరించింది. మీరు ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి సిద్ధమా? అది మిమ్మల్ని మానవుడి నుండి మహామానవుడిగా మార్చగలదు. అయితే మీ సీట్ బెల్ట్ బిగించండి, ఎందుకంటే ఈ రోజుటి వీడియో మీ జీవితం మరియు మరణం పట్ల మీ దృక్పథాన్ని ఎప్పటికీ మార్చేస్తుంది. ముందుగా మనం ఇది అర్థం చేసుకోవాలి. మనం వృద్ధాప్యం అని పిలుచుకునేది నిజంగా ఏమిటి? ఆధునిక విజ్ఞానం మరియు మన ప్రాచీన గ్రంథాలు దీనిపై ఒకే మాట చెబుతున్నాయి, కేవలం భాష భిన్నంగా ఉంది. విజ్ఞానం చెబుతోంది, మన క్రోమోజోమ్స్ చివరలో టెలోమియర్స్ ఉంటాయి. అవి బూటులేస్ మీద ఉండే ప్లాస్టిక్ క్యాప్ లాంటివి. మనం జీవిస్తున్న కొద్దీ, ఒత్తిడి తీసుకుంటున్న కొద్దీ మరియు శ్వాస తీసుకుంటున్న కొద్దీ ఈ టెలోమియర్స్ క్షీణిస్తాయి మరియు మనం వృద్ధులమవుతాం. కానీ వేల సంవత్సరాల క్రితం రచించబడిన సుశ్రుత సంహిత మరియు చరక సంహితలోని రసాయన అధ్యాయంలో ఋషులు దీన్ని ఓజస్ క్షయం అని పిలిచారు. వృద్ధాప్యం ఏ ప్రాకృతిక నియమం కాదు, కానీ ఒక లోపం లేదా తప్పు అని వారు చెప్పారు. కాయాకల్పం అంటే కాయా అంటే శరీరం మరియు కల్ప అంటే మార్పు. ఇది శరీరం యొక్క అలాంటి రూపాంతరం. ఇక్కడ మనం సమయం యొక్క ప్రభావాన్ని కేవలం ఆపడమే కాదు, దాన్ని మోసం చేసి వెనక్కి యవ్వనం వైపు పరిగెత్తిస్తాం. కానీ ప్రశ్న ఏమిటంటే, ఈ ఓజస్ లేదా ఆధునిక విజ్ఞానం యొక్క యాంటీ ఏజింగ్ ఎలిక్సిర్ మన శరీరంలో తిరిగి ఎలా వస్తుంది? దీని సమాధానం ఒక అతి రహస్యమైన గ్రంథంలో దాగి ఉంది. మనం చరిత్ర పుటల్ని తిరగేస్తే చవన ఋషి కథ దొరుకుతుంది. పురాణాల ప్రకారం చవన ఋషి అతివృద్ధుడు మరియు జీర్ణించిన శరీరం కలిగిన తపస్వి. కానీ అశ్విని కుమారులు ఆయనకు ఒక ప్రత్యేక కాయాకల్ప విధానం ఇచ్చారు. ఆ విధానం తర్వాత చవన ఋషి చర్మం మళ్లీ కొత్తదిగా మారింది. ఆయన దృష్టి డేగలాంటి తీక్షణత కలిగింది మరియు ఆయన ఒక నవ యువకుడిగా మారారు. అక్కడి నుండే చవనప్రాస్ ఉత్పత్తి జరిగింది. దాన్ని మనం ఈరోజు కేవలం సాధారణ ఇమ్యూనిటీ బూస్టర్గా భావిస్తాం. అయితే దాని అసలు ఫార్ములా ఒక సంక్లిష్ట జెనెటిక్ కోడ్ రీప్రోగ్రామింగ్. మనస్తత్వ శాస్త్రం ఇక్కడ చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. మనోవిజ్ఞాన శోధనలు చెబుతున్నాయి, సబ్జెక్టివ్ ఏజ్ అంటే మీరు మీరే ఎంత వృద్ధులుగా అనుభవిస్తారో అది మీ బయాలజికల్ ఏజ్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. ప్రాచీన ఋషులు దీన్ని అర్థం చేసుకున్నారు.
కాయకల్ప ప్రక్రియ ప్రారంభించే ముందు సాధకుడు మానసికంగా ఇలా అంగీకరించాలి: తన శరీరం నాశనమయ్యే మాంసపు ముద్ద కాదు, కానీ శక్తి యొక్క ఒక పుంజమని. ఈ విశ్వాసమే ఆ మొదటికి. అది మీ మెదడును ఆ రసాయనాలను విడుదల చేయమని ఆదేశిస్తుంది. అవి శరీరం మరమ్మతు చేస్తాయి. ఇప్పుడు మనం కొంచెం లోతుగా వెళ్ళి చూద్దాం. ఇక్కడ విజ్ఞానం మరియు ఆధ్యాత్మికత ఒక్కటవుతున్నాయి. మన శరీరంలో ప్రతిక్షణం కోట్లాది శరీరాలు చనిపోయి కొత్తవి పుడుతున్నాయి. విజ్ఞానంలో 2016లో నోబెల్ పురస్కారం గెలిచిన ఒక ఆవిష్కరణ ఉంది. దాన్ని ఆటోఫేజీ అంటారు. అంటే స్వయంగా తినడం. శరీరాన్ని ఒక ప్రత్యేక స్థితిలో పెట్టినప్పుడు మన ఆరోగ్యకరమైన శరీరాలు అనారోగ్యకరమైన మరియు వృద్ధ శరీరాలను తిని వాటిని శక్తిగా మారుస్తాయి. మన ఋషులు దీన్ని వేల సంవత్సరాల క్రితమే తపస్సులు మరియు ఉపవాసాల ద్వారా కనుగొన్నారు. కాయకల్ప ప్రక్రియలో శరీరాన్ని కుటీ ప్రవేశం లాంటి విధానాల ద్వారా గుహలో పెట్టి అది మెలటోనిన్ మరియు సెరటోనిన్ స్థాయిలను అంతగా పెంచుతుంది.
శరీరం ఒక హైబర్నేషన్ మోడ్లోకి వెడుతోంది. ఈ స్థితిలో బయట ప్రపంచం యొక్క ఒత్తిడి ముగుస్తుంది మరియు శరీరం యొక్క మొత్తం శక్తి కేవలం హీలింగ్ లేదా మరమ్మతులోనే ఖర్చవుతుంది. ఇది మీ కంప్యూటర్ని రీస్టార్ట్ చేసినట్లు. అది మళ్ళీ వేగంగా నడుస్తుంది. కానీ జాగ్రత్త, ఈ ప్రక్రియ అంత శక్తివంతమైనది. సిద్ధం లేకుండా చేస్తే శరీరం దాన్ని తట్టుకోలేదు. కానీ మీరు ఆలోచిస్తున్నారు కదా, ఇదంతా ఋషిమునులకు మాత్రమే, ఈ కలియుగంలో సాధారణ మానవుడు ఎలా చేయగలడు? ఇక్కడే అతిపెద్ద రహస్యం మరియు సస్పెన్స్ వస్తుంది. కాయకల్పం కోసం అడవులకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ అమృత కలశం మీ శిరస్సు మధ్యలోనే ఉంది. హఠయోగ ప్రదీపిక మరియు శివ సంహిత లాంటి గ్రంథాల్లో కేచరి ముద్ర మరియు సోమరసం గురించి వర్ణన ఉంది. మన కపాలం నుండి నిరంతరం టపటపాకారే అమృతం ఉందని నమ్ముతారు. దాన్ని జఠరాగ్నిలో పడి భస్మమవుతుంది. దానివల్ల మనం వృద్ధులమవుతాం. కాయకల్పం యొక్క మొదటి దశ ఈ టపటపాకారే అమృతాన్ని ఆపి దాన్ని తిరిగి శరీరంలో ప్రతి రంధ్రంలో వ్యాపింపజేయడం. వైజ్ఞానిక భాషలో ఇది పిట్యూటరీ మరియు పైనియల్ గ్రంథుల స్రావాలను నియంత్రించడం. ఇది ఎలా చేస్తారు? దీనికొక ప్రత్యేక ధ్వని మరియు శ్వాస టెక్నిక్ ఉంది. అది నేరుగా మీ డిఎన్ఏని కంపించేస్తుంది. కానీ ఆ టెక్నిక్ ఏమిటి మరియు ఆ మూడు ఆహారాలేమిటి? అవి ఈ అగ్నిని రగిలిస్తాయి. ఇది తెలుసుకోవడం మీకు అతి ముఖ్యం. ఎందుకంటే ఇది మీ వంటింటి మరియు మీ శ్వాసల్లోని ఆ ద్వారాన్ని తెరుస్తుంది. దాన్ని మీరు ఇప్పటి వరకు గమనించలేదు. స్నేహితులారా, ఆ అమృతాన్ని ఆపి తిరిగి శరీరంలో శోషించుకోవడానికి కీ మీ శ్వాసల్లో దాగుంది. శివుడు స్వరోదయ శాస్త్రం మరియు ఆధునిక జీవశాస్త్రం ఇక్కడ ఒకే వేదికపై నిలబడ్డాయి. విజ్ఞానం చెబుతోంది, జంతువుల ప్రపంచంలో శ్వాస రేటు ఎంత వేగంగా ఉంటే దాని ఆయుష్ అంత తక్కువ. కుక్క నిమిషానికి 20-30 సార్లు శ్వాస తీసుకుంటుంది మరియు కేవలం 10-12 సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది. అయితే తాబేలు నిమిషానికి కేవలం 3-4 సార్లు మాత్రమే శ్వాస తీసుకుంటుంది మరియు 300 సంవత్సరాల వరకు జీవిస్తుంది. కాయకల్పం యొక్క మొదటి ఆచరణాత్మక నియమం మీ శ్వాసల పొడవును పెంచడం. ఋగ్వేదంలో చెప్పబడింది, మానవుడి ఆయుష్ సంవత్సరాల్లో కాదు, శ్వాసల సంఖ్యలో నిర్ణయించబడుతుంది. మీరు మీ శ్వాసను లోతుగా మరియు నెమ్మదిగా చేసినప్పుడు మీరు పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తారు. అది శరీరాన్ని ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ నుండి తీసి రెస్ట్ అండ్ రిపేర్ మోడ్లోకి పెడుతుంది.
ఈ శాంత స్థితిలోనే మీ DNA యొక్క విరిగిన దారాలు మళ్లీ కలుస్తాయి. కానీ కేవలం గాలితో శరీరం మారదు, దానికి ఘనమైన ఇంధనం కూడా కావాలి. అది కార్యాల కూడానే ఈ కార్యాలను ప్రారంభిస్తుంది. అందుకే నేనిక్కడ మీతో వాగ్దానం చేసిన ఆ 3 జాదుగర ఆహారాలు వస్తాయి. ఆయుర్వేదం యొక్క అతి ప్రామాణిక గ్రంథం చరక సంహితలో రసాయన అధ్యాయంలో అతి శక్తివంతమైన పునర్నిర్మాణం చేసే ఫలం పేరు ఆమ్లకం. ఇదేవి సాధారణ ఫలం కాదు, దాన్ని వయస్థాపనం అంటారు. అంటే వయస్సు ఆపేది. ఆధునిక విజ్ఞానం దీన్ని ప్రపంచంలోనే అతి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా భావిస్తుంది. అది ఫ్రీ రాడికల్స్ను నాశనం చేస్తుంది. కాయకల్పం కోసం ఋషులు త్రిఫల రసాయనం మరియు ప్రత్యేకంగా నెయ్యి మరియు తేనె సంయోగం గురించి వర్ణించారు. కానీ ఇక్కడ ఒక పెద్ద మెలికుంది. నెయ్యి మరియు తేనె ఎప్పుడూ సమాన పరిమాణంలో తీసుకోకూడదు, లేకపోతే అవి విషంగా మారతాయి. అసమాన పరిమాణంలో తీసుకుంటే అవి శరీరం యొక్క అతి లోతైన ధాతువుల వరకు పోషణ చేరుస్తాయి. ఆలోచించండి, నెయ్యి మీ శరీరం యొక్క పాత మరియు ఎండిపోయిన కణాలను లూబ్రికేట్ లేదా చిక్కగా చేస్తుంది మరియు తేనె ఆ ఔషధాన్ని కణకేంద్రం వరకు చేర్చే వాహకంగా మారుతుంది. మీరు ఈ ఆహారాన్ని అనుసరించినప్పుడు శరీరంలో పేరుకుపోయిన ఆమ్ అంటే విష పదార్థాలు కరగడం మొదలవుతుంది. ఖచ్చితంగా గోరు నీటిలో నాలా ముసుగు గందరగోళాన్ని శుభ్రం చేసినట్లు. కానీ ఆగండి, మీరు ప్రపంచంలోనే ఉత్తమ అమృతం తాగినా మరియు మీ మనస్సు తనను తాను వృద్ధుడిగా భావిస్తుంటే కాయకల్పం ఎప్పటికీ విజయవంతం కాదు. ఇక్కడే మనశ్శాస్త్రం యొక్క అతి ఆసక్తికరమైన ప్రయోగం వస్తుంది. 1979లో మనోవిజ్ఞాని Ellen Langer counter clockwise study చేశారు. అందులో 70-80 సంవత్సరాల వృద్ధులను ఒక అలాంటి ఇంట్లో ఉంచారు. అది పూర్తిగా 20 సంవత్సరాల వెనకడుగుంది.
పాతదిగా కనిపిస్తుంది. వారిని అలాగే జీవించమని, మాట్లాడమని మరియు ఆలోచించమని చెప్పారు, 20 సంవత్సరాల క్రితంలాగా. ఫలితాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. కేవలం ఒక వారంలోనే వారి వినికిడి శక్తి పెరిగింది, కీళ్ల నొప్పి తగ్గింది మరియు వారు తమ ఫోటోల్లో యువకుల్లా కనిపించడం మొదలైంది. అథర్వవేదం చాలా కాలం క్రితమే చెప్పింది, యథామన్యతే తథాభవతి. మీరు ఏమని భావిస్తారో అలాగే మీరవుతారు. కాయాకల్పంలో మీరు మీ అవచేతన మనస్సును ఇలా విశ్వసింపచేయాలి: మీ వయస్సు రివర్స్ అవుతోంది. మీరు మీ మనస్సు నుండి వృద్ధాప్య భయాన్ని డిలీట్ చేయనంత వరకు శరీర కణాలు కొత్త రూపం తీసుకోవడానికి నిరాకరిస్తాయి. ఇది ఒక మానసిక సాఫ్ట్వేర్ అప్డేట్. దాని లేకుండా హార్డ్వేర్ మారదు. ఇప్పుడు మనం కాయాకల్పం యొక్క ఆ దశ వైపు వెళతాం. అది కొంచెం కఠినమైనది మరియు రహస్యమైనది. శుద్ధి లేదా డీటాక్స్. మన శరీరంలో సంవత్సరాల కస, ఒత్తిడి మరియు నెగటివ్ భావాలు నరాల్లో బ్లాకేజీలుగా చిక్కుకుపోయి ఉంటాయి. హఠయోగంలో శంఖ ప్రక్షాళన లాంటి క్రియలున్నాయి. అవి మొత్తం పేగులను కడిగి కొత్తవిగా చేస్తాయి. కానీ దానికంటే లోతైన స్థాయి ఉంది. దాన్ని మనోమయ కాయాకల్పం అంటారు. అందులో వ్యక్తి కొంతకాలం పూర్తి మౌనం మరియు డిజిటల్ ప్రపంచం నుండి దూరంగా ఉండాలి. బయట శబ్దం ముగిసినప్పుడు లోపలి గొంతు వినిపిస్తుంది.
విజ్ఞానం ప్రకారం మనం బయటి ఉద్దీపనలను ఆపినప్పుడు మన మెదడు డోపమైన్ రిసెప్టర్స్ని రీసెట్ చేస్తుంది మరియు కొత్త న్యూరల్ వేవ్స్ని సృష్టిస్తుంది. ఈ ప్రక్రియ శరీరాన్ని ఒక కుకంలో మూసివేయబడిన పురుగులాగా మారుస్తుంది. అది తర్వాత సీతాకోక చిలుకగా బయటకొస్తుంది. ఈ కాలంలో శరీరంలో ఒక ప్రత్యేక రకం అగ్ని ఉత్పత్తి అవుతుంది. దాన్ని యోగంలో యోగాగ్ని అంటారు. ఈ అగ్ని మీ పాత అనారోగ్య శరీరాన్ని భస్మం చేసి ఒక కొత్త తేజస్వి శరీరాన్ని జన్మనిస్తుంది. కానీ స్నేహితులారా, ఇక్కడ ఒక చాలా పెద్ద ప్రమాదం కూడా ఉంది. శరీరంలో శక్తి ప్రవాహం అకస్మాత్తుగా పెరిగితే మరియు మీ నరాలు సిద్ధంగా లేకపోతే ఇది హై వోల్టేజ్ కరెంట్ మీ సిస్టమ్ని కాల్చేయవచ్చు. దీన్ని నిర్మించడానికి ఒక రహస్య లాక్ లేదా తాళం అవసరం. ప్రాచీన ఋషులు దాని యొక్క ప్రత్యేక ధ్వని లేదా వైబ్రేషన్ రూపంలో దాచి ఉంచారు. ఈ ధ్వని బ్రహ్మాండ ఉత్పత్తి ధ్వని. అది నేరుగా మీ పైనియల్ గ్రంథిని తాకి ఆ అమృత ప్రవాహాన్ని నియంత్రిస్తుంది. మీరెప్పుడైనా ఆలోచించారా, ఓం లేదా బీజమంత్రాల సరైన ఉచ్చారణ మీ మొత్తం శరీరంలో జన్నుమని ఎందుకు కలిగిస్తుందో? నేను మీకు ఆ సీక్రెట్ సౌండ్ కోడ్ని మరియు ఆ అంతిమ విధానం గురించి చెప్పబోతున్నాను. అది ఈ మొత్తం కాయాకల్ప ప్రక్రియను సీల్ చేస్తుంది. అలాగే మనం తెలుసుకుంటాం, నిజంగా ఏ మానవుడు అమరుడవ్వగలడా, లేక అది కేవలం ఒక మోసమా? సిద్ధం కండి, ఎందుకంటే అసలు అద్భుతం మరియు విజ్ఞానం యొక్క సమ్మేళనం చివరి కొన్ని నిమిషాల్లో జరగబోతోంది. అది మీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు ఆ తాళాన్ని తెరుచుకునే సమయం వచ్చింది. దాని గురించి నేను ప్రస్తావించాను కదా, ఆ రహస్య కీనాదం లేదా ధ్వని. ఆధునిక విజ్ఞానంలో సైమాటిక్స్ అనే ఒక శాఖ ఉంది. అది ఇది నిరూపిస్తుంది, ధ్వని తరంగాలు భౌతిక పదార్థాన్ని మార్చగలవని. ఒక ప్రత్యేక ఫ్రీక్వెన్సీ మీద ఇసుక లేదా నీటిని వైబ్రేట్ చేసినప్పుడు అది స్వయంగా అందమైన జామితీయ ఆకారాలుగా మారుతుంది. ఖచ్చితంగా అలాగే మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే బీజమంత్రాలను కనుగొన్నారు. రం, యం, హం ఇవి కేవలం మాటలు కాదు, అణుబాంబులాంటి శక్తి కోడ్స్. కాయాకల్పం సమయంలో ఒక సాధకుడు సరైన ఉచ్చారణతో ఓం నాదం చేసినప్పుడు ఈ ధ్వని గొంతులో తాకి వేగస్ నర్వ్ని ఉద్దీపించి ఈ నర్వ్ నేరుగా మన మెదడు మరియు గుండెను కలుపుతుంది. మాండూక్యోపనిషత్తులో స్పష్టంగా రాసి ఉంది, ఈ ధ్వని మన శరీరంలో ప్రతి కణం యొక్క వైబ్రేషన్ని మారుస్తుంది. మీ కణాలు బ్రహ్మాండ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అయినప్పుడు జబ్బు లేదా వృద్ధాప్యం అక్కడ నిలబడదు. ఇది ఖచ్చితమైన సరైన సురం గాజు గ్లాసును పగలగొట్టినట్లు. ఇక్కడ మనం వృద్ధాప్య యొక్క నిర్మాణాన్ని పగలగొడుతున్నాం. కానీ కేవలం మంత్రజపంతో శరీరం కొత్తదవుతుందా? కాదు, దీనికొక అంతిమ శారీరక లాక్ పెట్టాలి. దాన్ని కేచరీ ముద్ర అంటారు. ఇది వినడానికి కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ హఠయోగ గ్రంథాల్లో దీన్ని రహస్యంగా ఉంచారు.
అందులో నాలుకను వెనక్కి మడిచి పైతాటి వెనక భాగాన్ని తాకాలి. విజ్ఞానం ప్రకారం మన తాటిపైన పిట్యూటరీ గ్రంథి యొక్క ఒక రిఫ్లెక్స్ పాయింట్ ఉంది. నాలుక ఆ రిఫ్లెక్స్ పాయింట్ని తాకినప్పుడు అది పిట్యూటరీ గ్రంథిని నియంత్రిస్తుంది. దానివల్ల అమృతం లాంటి ఒక ఊహాతీతమైన ప్రవాహం సృష్టించబడుతుంది. ఈ ప్రవాహం యొక్క చిన్న బిందువు శరీరంలో ప్రతి కణాన్ని నూతనీకరిస్తుంది.
అక్కడ తాకినప్పుడు ఇదొక విద్యుత్ స్విచ్ లాగా పనిచేసి మెదడు నుండి సోమరసం లేదా విజ్ఞానం సెరటోనిన్ అని పిలిచేది స్రావించడం మొదలవుతుంది. ఈ ద్రవం క్రింద పడి శరీరంలో వ్యాపించినప్పుడు వ్యక్తికి ఆకలి దప్పులు రావడం మానేస్తుంది మరియు శరీరం ఒక సూపర్ కండక్టర్గా మారుతుంది. చరిత్ర సాక్షి, చాలామంది యోగులు నెలల కొలిది తినకుండా తాగకుండా గుహల్లో సమాధి స్థితిలో ఉన్నారు. ఇది ఏ మాయా కాదు, గాని బయోకెమిస్ట్రీ యొక్క ఆ స్థాయి ఆధునిక మెడికల్ సైన్స్ ఇంకా చేరుకోలేదు. ఇది మీ శరీరాన్ని సాధారణ బ్యాటరీ నుండి నేరుగా న్యూక్లియర్ రియాక్టర్గా మార్చినట్లు. ఇప్పుడు అతిపెద్ద దార్శనిక ప్రశ్న, మనం నిజంగా అమరులం అవగలమా? కఠోపనిషత్తులో నచికేతుడు మరియు యమరాజ సంవాదంలో మరణ రహస్యం దాగి ఉంది. కాయకల్ప యొక్క ఉద్దేశం మిమ్మల్ని ఫ్రాంకెన్స్టైన్ లాంటి అమర రాక్షసుడిగా చేయడం కాదు, కానీ మీ శరీరాన్ని అంత సమర్థంగా చేయడం అది మోక్షం లేదా ఉన్నత చైతన్యాన్ని తట్టుకోగలదు. బలహీనమైన మరియు అనారోగ్య శరీరంలో మహాన్ జ్ఞానం నిలబడదు. మహాభారతంలో అశ్వత్థామ మరియు మార్కండేయ ఋషి లాంటి పాత్రలు చిరంజీవులుగా పరిగణించబడతారు. అంటే వారు కల్పాల వరకు జీవిస్తారు. కానీ మనస్తత్వం దృష్టిలో చూస్తే అమరత్వం అంటే సమయ భయం నుండి విముక్తి. మీరు కాయకల్పం సాధించినప్పుడు మీరిది అనుభవిస్తారు. మీరీ శరీరం కాదు, ఈ అవగాహనే అసలు యవ్వనం. ఆలోచించండి, మీకు అనంతకాలం ఉందని తెలిస్తే మీ అన్ని ఆందోళనలు, మొత్తం ఒత్తిడి మరియు డిప్రెషన్ ఒక్క క్షణంలో అదృశ్యమవుతాయి. మరియు ఒత్తిడి ముగిసినప్పుడు శరీరం స్వయంగా వికసిస్తుంది. ఇదే ఆ రాంబాణ ఔషధం. ఈరోజు బిజీగా పరిగెడే ప్రపంచంలో ప్రతి మానవుడు వెతుకుతున్న ఔషధం. అయితే ఇప్పుడు మీరు ఏమి చేయాలి? అంతా వదిలేసి హిమాలయాలకు వెళ్ళాలా? బిల్కుల్ కాదు. కాయకల్పం యొక్క ప్రారంభం ఈ రోజు మరియు ఇప్పుడే మీ ఇంటి నుండే మొదలవ్వచ్చు. ఆయుర్వేదం యొక్క ఒక స్వర్ణ సూత్రం లంఘనం పరమౌషధం, అంటే ఉపవాసమే పరమౌషధం. వారంలో కనీసం ఒక్కరోజు మీ జీర్ణ వ్యవస్థకు సెలవివ్వండి, అంటే 16 గంటల ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. రెండవది, బ్రహ్మ ముహూర్తంలో అంటే ఉదయం 4 గంటలకు లేచి కేవలం 10 నిమిషాలు ఉదయిస్తున్న సూర్యుని చూసి లోతైన శ్వాసలు తీసుకోవడం. సూర్యకిరణాలు మీ పైనియల్ గ్రంథిని చార్జ్ చేస్తాయి. మరియు మూడవది అతి ముఖ్యమైనది కృతజ్ఞత. మనస్తత్వం చెబుతోంది, ఫిర్యాదు చేసే మెదడులో కార్టిసాల్ ఉత్పత్తి అవుతుంది, అది శరీరాన్ని కరిగిస్తుంది. అయితే ధన్యవాదాలు చెప్పే మెదడులో డోపమైన్ మరియు ఆక్సిటోసిన్ ఉత్పత్తి అవుతాయి. అవే యవ్వన యొక్క సిరం. మీ భోజనాన్ని ఔషధంగా భావించి తినండి, వినోదం కోసం కాదు. గుర్తుంచుకోండి, మీ శరీరం ఒక దేవాలయం, దాన్ని చెత్త ఆహారం డంప్ చేసే చోటు చేయకండి. చివరిగా స్నేహితులారా, కాయకల్పం ఒక ప్రయాణం, గమ్యం కాదు.
మన శాస్త్రాల్లో జ్ఞానగంజ లేదా శంభల లాంటి రహస్య స్థలాల గురించి ప్రస్తావన ఉంది. అక్కడ ఈ రోజు కూడా అలాంటి సిద్ధయోగులున్నారు. వారి వయసు 500 సంవత్సరాల కంటే ఎక్కువ. కానీ వారు అదృశ్యంగా ఉంటారు, ఎందుకంటే ఈ ప్రపంచం ఇంకా ఆ విజ్ఞానాన్ని తట్టుకోవడానికి సిద్ధంగా లేదు. కానీ మీరు ఈ వీడియోను పూర్తిగా చూశారంటే అర్థమేమిటంటే ఆ బీజం మీలో పడింది. మీ డిఎన్ఏలో నిద్రాణంగా ఉన్న ఆ ప్రాచీన జ్ఞాపకం ఇప్పుడు మేల్కోవడానికి కదలడం మొదలైంది. మీకు తెలుసా, కాయకల్పం యొక్క ఒక అంతిమ దశ కూడా ఉంది. దాన్ని పరకాయ ప్రవేశం అంటారు. అందులో చైతన్యం ఒక శరీరం నుండి మరొకటిలోకి వెళ్తుంది. కానీ అది అతి ప్రమాదకరమైన మరియు నిషిద్ధ విజ్ఞానం. మీరు ఆ నల్లటి మరియు రహస్యమైన సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? అది విజ్ఞానం మరియు తంత్రం యొక్క సరిహద్దులను ఛేదిస్తుంది. అవునంటే కమెంట్లో మిస్టీరియస్ సైన్స్ అని రాయండి. బహుశా తర్వాత వీడియోలో మనం ఆ తలుపును తెరుస్తాం. దాన్ని మూసి ఉంచడమే మంచిదని భావించబడుతుంది. అంతవరకు మీ శ్వాసలను లెక్కపెట్టండి, ఎందుకంటే ప్రతి శ్వాస ఒక కొత్త జీవితం. ధన్యవాదాలు.